ఎప్పుడూ మహమ్మారి రూపంలో ఆరోగ్య సమస్యలు తలెత్తిన యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి మానవాళి మొత్తం కూడా ఏకమై పోరాడడానికి అలవాటు పడినటువంటి సమాజం మంది అందులో భాగంగా మీరు ఒకసారి గమనిస్తే ఒకనొ ఒకనొక సమయంలో మలేరియా వస్తే దానికి మందు కనుక్కున్నాం అంతే స్థాయిలో ప్లేగు వ్యాధి వస్తే దాన్ని ఫైట్అవుట్ చేసినాం ఎక్కడ కనపడకుండా చేసుకున్నాం మొన్నటి మొన్న కరోనా వస్తే వ్యాక్సిన్ కనుక్కోను మనల్ని మనం రక్షించుకునే క్రమంలో ఎదురైనటువంటి ఒక పోరాటానికి పల్స్ పోలియో అనేది పోలియో వ్యాధి రాకుండా బిడ్డల్ని సమాజాన్ని నిర్మించుకోవడంలో యావత్ మానవాళి కూడా ఇది ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమంగా ప్రతి సంవత్సరం కూడా జరిగేటువంటి కార్యక్రమం ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది మన దేశంలో కూడా జరుగుతుంది మన రాష్ట్రంలో జరుగుతోంది మన నియోజకవర్గంలో కూడా జరుగుతోంది ఈ రోజున రా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని చోట్ల కూడా ప్రజలందరూ ఆరోగ్యకరమైనటువంటి జీవితాన్ని గడపల్లా తద్వారా దేశ ప్రతిష్టని ఇనుమడింపు చేసుకునే పరి పరిస్థితులకి మనము ముందుకు పోవాలని చెప్పేసి ఆలోచనతోనే ఏళ్ళ నుంచి చిన్నపిల్లలకి పల్స్ పోలియో కార్యక్రమం నిర్వహిస్తూ వస్తుంది ఆ కార్యక్రమం ఈరోజున కది నియోజకవర్గంలో కూడా జరుగుతూ ఉంది ప్రజలందరూ కూడా ఒక అవగాహన అందరిలో ఉంది తల్లులకి పిల్లలకి అందరికి కూడా చిన్న బిడ్డలు కంటానే వాళ్ళంతా వాళ్ళు బూస్టర్ డోస్ తీసుకుంటారు పల్స్ పోలియో తీసుకుంటారు ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాన్ని మీరు ప్రైవేటు డాక్టర్ల దగ్గరికి ఖర్చు పెట్టుకోకుండా సద్వినియోగం చేసుకోమని నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తల్లులందరికీ కూడా తెలియజేస్తాం అంతేకాకుండా ఈ నెల ఇరవై తొమ్మిది ముప్పై సోదరుడు భైరవ్ ప్రసాద్ గారు కూడా వచ్చినారు ఆయన ద్వారా కూడా జనసేన పార్టీ వాళ్ళకు బీజేపీ పార్టీ వాళ్ళకు కూడా తెలియజెప్తాము ముక్కోట కదేసీఏ పండగ ఏదైతే ఉందో ఈ పండగ కార్యక్రమము మా కదిరిలో కాదిరి స్వామి గుళ్ళో అద్భుతంగా జరిపేటువంటి ఏర్పాట్లు చేస్తాము అందరూ కూడా హాజరు కావాలని చెప్పేసి కూడా పిలుపునిస్తా ఉన్నాం నియోజకవర్గ ప్రజలే కాదు జిల్లా ప్రజలందరూ కూడా ఆహ్వానం పలుకుతాను అంతే స్థాయిలో నిన్నటి రోజున ఎస్పీ గారికి కలెక్టర్ గారికి కూడా పిలవడం జరిగింది కలెక్టర్ గారిని ప్రత్యేకంగా మళ్ళీ నేను హెడ్ క్వార్టర్స్ పోయేసి ఆహ్వానం పలకల్లా ఇద్దరికి కూడా అని చెప్పేసి ఆలోచన చేస్తాను ఈ కార్యక్రమము మనం ఎంత పద్ధతిగా ఎంత గొప్పగా కర్నూల పండగగా జరుపుకోగలిగితే ఈ ప్రాంతానికి అంత మంచి జరుగుతుందని నేను బలంగా నమ్ముతున్నాను మా ఆపోజిషన్ పార్టీ వాళ్ళకు కూడా చెప్తాను ఆర్ ఆల్సో ఇన్వైటెడ్ రండి రాజకీయాలు వేరు మన ఊరి గురించి ఆలోచన చేసే కార్యక్రమాల్లో మనస్ఫూర్తిగా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకు కూడా ఆహ్వానం పలుకుతాను రాజకీయాలు వేరు పండగలు వేరు మన ఊర్లో గ్రామోత్సవాలు వేరు మనం మాట్లాడుకుంటాం మర్చుకుంటాం విమర్శించుకుంటాం తిట్టుకుంటాం కానీ ఊరి విషయంలో ఏదైనా సాధించాలన్నప్పుడు అందరూ కలిసి రావాలని చెప్పేసి కూడా కోరుతున్నాం వారికి కూడా ఈరోజున అధికార పార్టీ మీరెవర ఎవరైనా ప్రశ్నించే వాళ్ళు విత్తనవాదులు ఉండచ్చు వాళ్ళకు కూడా తగ్గి చెప్తాను ఇది నియోజకవర్గ ఎమ్మెల్యేగా నా బాధ్యత అందులో భాగంగానే మిమ్మల్ని కూడా ఇన్వైట్ చేస్తాను మిమ్మల్ని కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతున్నాం అవసరమైతే మీరు వస్తే మొదటి పూజ మీతో కూడా చేయించడానికి కూడా సిద్ధంగా ఉంటాం అందరికి కూడా ఆహ్వానం పలుకుతాం एमएलए एल ए कन्दी नाम भैया आपको नीहा सबको बच्चों को काउंसलर को सबको ले को साथ में वाइस चेयरमैन को सबको ले को साथ में आपको पलियो का प्रोग्राम करें हाँ बच्चों को सभी डाली क्राफ्स और हमें और भी बच्चों को डोर डोर जाको कल से डालती कर को बोली सबको तो भी ये सभी अच्छा ये कर लेना कर को हमारी खाशन प्रतिष्ठा चपटना పల్స్ పోలియో కార్యక్రమాన్ని ఈరోజు కదిరి పట్టణం నందు చంద్రమోహన్ స్కూల్ నందు మన గౌరవ ఎమ్మెల్యే గారు కందికుండ వెంకటప్రసాదన్న గారు ప్రారంభించారు కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం